అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుంచి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి కేవలం ఈ ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే మనకు విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్స్ ఉంటాయి కదా, ఆ డాంబర్ రోడ్కి కేవలం ఒక రెండు వందల నుంచి ఒక నాలుగు వందల మీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. అది కూడా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే బాగుంటుందంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ప్రాపర్టీ ప్రైస్ కూడా మనకు రీజనబుల్గానే ఉంది. మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ లాస్ట్ వరకు చూస్తే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రాపర్టీ ఏ ఏరియాలో ఉందో అర్థమవుతుంది, ఏ మండలి కిందకి వస్తుంది, ఒకవేళ మన హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, అవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. చాలామంది ఏంటంటే ప్రాపర్టీ స్టార్టింగ్లోనే వీడియో స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవ్వగానే పైన స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తున్నారు. అండ్ కాల్ చేసి ఏ- ఎంత ప్రైస్ ఉంది, అండ్ వీడియో చూడకుండా కింద కామెంట్లు కూడా "ఆ, ఈ ఈ ఏరియాలో అంత ప్రైస్ ఉందా, ఈ ప్రైజా" అని చెప్పేసి అన్నీ అడుగుతున్నారు. నేను ఏమంటున్నానంటే మీరు ఆ, నేను చెప్పగానే మీరు కొన్నారు కదా, మీరు అన్నీ కనుక్కోండి. మీరు ప్రాపర్టీ చూడండి, నాలుగు మూలలు చూడండి, ప్రాపర్టీ డైమెన్షన్ చూడండి, అండ్ ప్రాపర్టీ చుట్టుపక్కల అన్నీ ఎంక్వైరీ చేయండి. మేము చూ మేము ఒక్కసారి మీకు చూపించిన తర్వాత మళ్ళీ మీరు రెండు మూడు సార్లు వెళ్ళండి, అదే ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళండి. మేము లేనప్పుడు కూడా మీరు ఆ చుట్టుపక్కల రైతుల్ని కూడా కనుక్కోండి, పక్కన ప్రాపర్టీస్ కూడా ఎలా వెళ్ళాయి అండ్ ఎంతలో ఆ, ఉంది ఇప్పుడు, అండ్ రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడి నుంచి వెళ్తుంది, రేపటి నాడు మనకి ఏమన్నా అడ్వాంటేజ్ ఉందా. సో అన్నీ క్లియర్గా కనుక్కున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. మీరు ఈ రోజు కాకపోయినా మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాపర్టీ కొనాలన్నా నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఫ్యూచర్లో మీకు ఎక్కడైనా యూజ్ కావచ్చు. సో మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, మీకు అన్ని వీడియోస్ వస్తుంటాయండి. అలాగే ఆ, ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలు సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి కేవలం ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. And property black top road నుంచి మనకు కూడా డైరెక్ట్ ఆ రోడ్డు కూడా మనకు యాక్సెసిబుల్ కరెక్ట్గానే ఉందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాతనే ప్రాపర్టీ గురించి మీరు క్లియర్గా డీటెయిల్గా అర్థమవుతుంది. మనం ఎంత చెప్పినా కానీ మీరు విజిట్ చేయ చేయకుండా డైరెక్ట్గా ఇంతలో వస్తుందా అంతలో వస్తుందా అని మాట్లాడకుండా మీరు ప్రాపర్టీ విజిట్ చేయండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా నా హ్యాండ్లో ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుండి కాదండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు అయితే నేను డీల్ చేయగలుగుతా. హాఫ్ ఎకర్ నుంచి మీకు వన్ ఎకరా, ఫైవ్ ఎకర్సా, టెన్ ఎకర్సా, twenty acres, fifty acres, hundred acres అలా కూడా మేము డీల్ చేస్తున్నామంటే చేస్తాం కూడా. సో ఆ, మీకు చిన్న డౌట్ ఉన్నా కానీ మీరు నాకు కాల్ చేయవచ్చు. ఒకవేళ మీకు క్లియర్గా నేను అన్నీ చెప్తున్నానండి. ప్రాపర్టీ ప్రైస్ కూడా నలభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి ఈ ఏరియాలో. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ మనకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే కాబట్టి రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఫ్యూచర్లో ఇప్పుడు north side already regional ring road start అయిపోయింది. ఇప్పుడు south side north north side start కాగానే ఇక్కడ సౌత్ సైడ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో నార్త్ సైడ్ ఇప్పుడు ఆల్రెడీ హైప్ అయిపోయినాయండి. ఏరియాస్లలో మా ప్రైజెస్ కూడా చాలా హైప్ అయిపోయినాయి. సో ఈ ఏరియాలో కొంచెం తక్కువలో ఉంది. సో ప్రాపర్టీ కొనే వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. ఒక ఇప్పుడు సాగర్ హైవే, శ్రీశైలం హైవే, విజయవాడ ఈ మూడు హైవేస్లో నేను ప్రాపర్టీ డీల్ చేస్తున్నానండి. సో సాగర్ హైవే ఈ మూడు హైవేస్లలో పోల్చుకుంటే సాగర్ హైవేలో ప్రాపర్టీస్ తక్కువ ఉన్నాయండి, రేట్లు తక్కువ ఉన్నాయి.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి almost sixty sixty five kilometers దూరంలో ఫార్టీ ఫైవ్ మినిమం అండి, ఆ మినిమం ప్రాపర్టీ ప్రైస్ అనమాట. సో కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రతి ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. ఫిక్స్డ్ రేట్ అనేది ఏమి ఉండదు. సో మీరు మాట్లాడిన దాన్ని బట్టి, ఒకవేళ ఇప్పుడు ప్రాపర్టీ ఇప్పుడు అగ్రికల్చర్ ప్రాపర్టీస్ కొంచెము ఒక వన్ సిఆర్, టూ సిఆర్ అయిందనుకోండి, మినిమం త్రీ మంత్స్ అయితే టైం ఉంటుందండి. ఒకవేళ మనం త్రీ మంత్స్ కాకుండా విత్ ఇన్ వన్ మంత్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడము, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా వెరిఫై చేసుకొని, అండ్ ఒకవేళ ప్రాపర్టీ డైరెక్ట్ మనకు మదర్ డాక్యుమెంట్ అంటే, మదర్ డాక్యుమెంట్ అంటే ఫస్ట్ నుంచి వాళ్ళే ఉండి ఆ ప్రాపర్టీని వాళ్ళ వాళ్ళ హ్యాండ్లో ఉంటే అది మదర్ డాక్యుమెంట్ అంటారు. దాని నుంచి ఎవరికైనా అమ్మితే మనకు లింక్ డాక్యుమెంట్ అంటారు. సో ఎన్ని చేతులు మారింది, ఎన్ని లింకులు అయినాయి, అవన్నీ క్లియర్గా మనం చూసిన తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. ఇంకో విషయం ఏంటంటే కొన్ని ప్రాపర్టీస్ కూడా మనం క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. Thank you, thank you so much.